మిగతా మైన్లతో కంపేర్ చేసుకుంటే మీరు నూట ఇరవై శాతం కన్నా ఎక్కువ సాధించినట్టు లెక్క. కారణం ఏంటంటే అంత సింగరేణి అంతలో కలిపిన అన్ని మైన్స్తో కంపేర్ చేసుకుంటే మీరు లో హైట్ సీమ్లో పనిచేస్తున్నారు. మీకు ఒక టన్ను బొగ్గు రావాలంటే మిగతా కార్మికుల కన్నా, మిగతా మైన్స్ కన్నా మీరు ఎక్కువ కష్టపడాలి. బాటం దబాయించాలి, అది తీయాలి, క్లియర్ చేసిన తర్వాత మళ్ళీ బొగ్గును తీయాలి. ఇంత యాక్టివిటీ ఎక్కువ ఉన్నా మిగతా మైన్స్ కన్నా సుమారు మీకు ఒక యాభై శాతం అరవై శాతం పని భారం ఎక్కువ ఉన్నా మీరు సిక్స్ తర్వాత ఆర్కే ఫైవ్ ఈ గ్రూప్ కార్మికులు ఎక్కువగా సాధించేవారు. ఆ ఒరవడిని మళ్ళీ మీరు కొనసాగిస్తున్నారంటే మిమ్మల్ని అభినందించక తప్పదు. తప్పకుండా ఈ సమావేశానికి సీఎం గారు వచ్చేవాళ్ళు, ఆయన కొద్దిగా పోతున్నారు, తప్పకుండా మీరు వెళ్ళండి అని ఏజెంట్ గారికి నిర్దేశించి నన్ను కూడా వెళ్ళమని చెప్తే ఈ సమావేశానికి వచ్చాం. ముఖ్యంగా మీరు గమనించాలి, ఇప్పుడు సింగరేణి ఉన్న పరిస్థితుల్లో మనం కష్టపడి పనిచేయకపోతే, అంటే మనం ఎనిమిది గంటల కన్నా ఎక్కువ పనిచేయాల్సిన అవసరం లేదు, మనం కమిటీ ఇచ్చిన టార్గెట్ కన్నా ఎక్కువ పనిచేయాల్సిన అవసరం లేదు. మనం స్కిప్పేజ్ ఉంటుంది. మనం ఒక పనిని చేస్తుంటే అది పొరపాటు వల్ల, అవగాహన లేకపోవడం వల్ల, కార్మికుల్లో, అధికారుల్లో, సూపర్వైజర్లో కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఆ పని తక్కువ, రిజల్ట్ తక్కువగా వస్తుంటది. మీకు తెలుసు, ప్రతి స్టూడెంట్ స్కూల్కి వెళ్తాడు, ప్రతి స్టూడెంట్ చదువుతాడు. కొద్దిగా మానవత్వంగా ఆలోచించాలి. కొద్దిగా యూనియన్లు కూడా అడిగాయి ఆపండి అని. ఈ మధ్యలోనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఒకటి వచ్చిందని అక్కడ పైనుంచి నిర్ణయాలు రావడం, కనీసం వారానికి రెండు రోజులు మస్టర్ చేయని కార్మికుడు సింగరేణిలో ఉంటే లాభం ఏంది మీరు చెప్పండి అని అధికారులు ఎదురు ప్రశ్నిస్తున్నారు యూనియన్లకు. వారంలో ఆరు రోజులు ఉంటే రెండు రోజులు కూడా చేయటం లేదు. అంటే మనకు యాభై రెండు వారాలు ఉంటే వంద మస్టర్లు కూడా చేయటం లేదు. మరి దానివల్ల ఎవరికి నష్టం? ఎస్జీఎల్ నడపచ్చు, ఈ ప్రిపరేటరీ వర్క్ చేసుకోవచ్చు, దీనివల్ల మనకి ఇంత బొగ్గు వస్తుంది అంటారు. దాంట్లో ఆబ్సెంటిజం అయితే అది పెట్టలేరు, వర్క్ చేయలేరు. మనం ఇప్పుడు ప్రొడక్షన్ తీయాలి, ప్రిపరేటరీ వర్క్స్ ఈ ప్యానల్ అయిపోయేలోపు రెండో ప్యానల్ తయారు చేసుకోవడానికి ప్రణాళికలతో ముందుకెళ్తూ ఉండాలి. ఇవన్నీ లేకపోతే మనకు వెనకబడతాం. కాబట్టి మీరు ఆబ్సెంటిజంని తప్పకుండా మీరు తగ్గించండి, మీ ఫ్రెండ్ సర్కిల్కి చెప్పండి, దానివల్ల మాత్రమే మనకు ఉపయోగం ఉంటుంది. ఇంకో పక్క సింగరేణిలో మీకు తెలుసు మనకు కొత్త మనిషి లేవు.